Janata Telugu TV news కి స్వాగతం. అధికారులే ప్రజల వద్దకు వచ్చి పాలన అందిస్తున్నారని బీర్ల ఐలయ్య అన్నారు. yadadri bhongir జిల్లా గుండాల మండల కేంద్రంలో మండలంలోని సీతారామపురం గ్రామంలో శుక్రవారం నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలో ప్రభుత్వ ఆలేరు శాసనసభ్యుడు బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజల నుండి పలు దరఖాస్తులను స్వీకరించి అట్టడుగు వారికి లబ్ధి చేకూరే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం కింద 6 గ్యారంటీ పథకాలను చేరవేసే కార్యక్రమం గొప్పదని, ఈ రోజు ప్రభుత్వమే మీ దగ్గరకు వచ్చిందని, అధికారులు వచ్చారని, మీరు కోరిన పథకాలపై దరఖాస్తులు స్వీకరిస్తారని, దళారుల ప్రమేయం లేకుండా ఎలాంటి ఇబ్బందులు సందేహాలు లేకుండా పారదర్శకంగా పథకాలను మీకు అందించడం జరుగుతుందని తెలిపారు.
ఈనాడు గుండాల ప్రజాపాలన కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ సన్మానిస్తారు. ప్రతి నెల 2500 ఆర్థిక 500 గ్యాస్ సిలిండర్, 500 గ్యాస్ సిలిండర్ వర్తించే వాళ్ళు ఈ బాక్స్ కి గ్యాస్ కనెక్షన్ నంబర్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు హెచ్పి గ్యాస్ అయితే హెచ్పి గ్యాస్, ఇండియన్ గ్యాస్ అట్లా మీరు ఏ సరఫరా కంపెనీ ఆ సంఖ్య రాయండి. ఇక్కడ రైతు భరోసా పథకం రైతులకు ప్రతి బంధు వచ్చే వాళ్ళు ఇది రాయాల్సిన అవసరం లేదు. కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు మాత్రమే రాయండి. కూడా వివరాలు ఇందులో రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ గృహజ్యోతి పథకం కుటుంబానికి 200 యూనిట్లు.
అందరికీ కూడా ఆహ్వానం, స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు,
అమ్మా చేసుకో, ఇల్లు కావాలా? దేనికి అప్లై చేసినావు? నీకు గ్యాస్ వస్తుంది, కరెంటు బిల్ కూడా 200 యూనిట్ల వరకు ఫ్రీ వస్తుంది. దరఖాస్తు తీసుకొని చదువు తీసుకో. ఏమంటున్నా? అందరూ వస్తారు, నిలబడితే మనకి ఇబ్బంది ఏమన్నా గంటలకు తీసుకోవచ్చు అని చెప్పండి.
రెండు కౌంటర్లు లేడీస్ సపరేట్ పెట్టండి లేడీస్.
కొంచెం చదువుకున్న మహిళలు కూడా ఉన్నారు, ఏమైనా ఉపాధి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
సర్పంచ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు పెద్దలు శ్రీ బీర్ల ఐలయ్య గారికి, అలాగే ఎంపీడీసీ గారికి.
దివ్యాంగులు కాబట్టి ఒక దివ్యాంగులకు మా టికెట్ సరిపోతుంది. ఇవన్నీ కొట్టేయాల్సిన అవసరం లేదు. సరే, వేస్తే కూడా నష్టం లేదు.
ఆయన.
అందుకే ఫస్ట్ మీరే.
మన ప్రభుత్వం మీరు దీవించిన 2 రోజులకే 48 గంటల్లోనే మనం ఇచ్చినటువంటి హామీలు 2 నెరవేర్చుకున్నాం. ఆ రెండింటిలో ముఖ్యంగా యావత్ తెలంగాణ అక్క చెల్లెళ్లకు, మా తల్లులందరూ కూడా రాష్ట్రంలో నలుమూలలు ఎక్కడికి పోవాలన్నా ఉచిత రవాణా సౌకర్యం అందించింది మన ప్రభుత్వం. అదే మాదిరిగా గతంలో దివంగత రాజశేఖర రెడ్డి గారు పేదలకు కూడా ఉచితంగా వైద్యం అందాలి, కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలనే ఉద్దేశంతో 5 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చిండు. ఇప్పుడు పెరిగినటువంటి జబ్బులకు, ఇప్పుడు పెరిగినటువంటి రేట్లకు కూడా 5 లక్షలు సరిపోవని చెప్పి 10 లక్షలకు పెంచుతూ మనం ఇవాళ ఆరోగ్యశ్రీ పథకాన్ని గెలిచిన 48 గంటల్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకొని మిగతా 5 గ్యారంటీలను ఏదైతే ఇప్పటిదాకా చెప్పినటువంటి పెద్దలు చెప్పినటువంటి రైతు భరోసా కానీ, గృహజ్యోతి కానీ, గృహలక్ష్మి కానీ, చేయూత పథకం కానీ, వీటన్నిటినీ గుండాల మండలంలోని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో ఏ పేదోడు కూడా ఇబ్బంది పడద్దు, ప్రతి పేదోడికి సంక్షేమ పథకాలు అందాలి, ఈ 5 గ్యారెంటీలు అందాలనే ఉద్దేశంతో నేరుగా జిల్లా మండల యంత్రాంగం అంతా కూడా మన గ్రామమే, మన మధ్యలో మన గ్రామంలో గ్రామ సభ ద్వారా రూపాయి ఖర్చు లేకుండా ఒకే దరఖాస్తుతోటి 5 పథకాలను కూడా మీకు కావాల్సినవి మీరు నింపుకునే విధంగా, ఎవరైనా చదువుకోని వాళ్ళ ఉంటే కూడా వాళ్ళకు కూడా హెల్ప్ డిస్క్ ద్వారా ఇవాళ హెల్ప్ డిస్క్ లో సాయం చేస్తున్నటువంటి అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, వీబీకేలు, ముఖ్యంగా గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ, ఈ ప్రభుత్వం పేదల కోసం పెట్టినటువంటి పథకాలు కాబట్టి ఏ ఒక్క కుటుంబాన్ని వదిలిపెట్టకుండా రాజకీయాలకు అతీతంగా గ్రామం ఉన్నటువంటి 100 కుటుంబాలు ఉంటే 100 కుటుంబాలు కూడా దరఖాస్తు చేసుకునే విధంగా ఆ దరఖాస్తు ఫామ్ కూడా ప్రభుత్వ అధికారులే మేము ఇంటి ముందుకు వచ్చి మీకు నింపించి వాటన్నిటిని 28 తారీఖు మొదలుకొని రేపు 6 తారీఖు సాయంత్రం 6 గంటల వరకు కూడా స్వీకరించే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టింది. ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఒక పండుగ వాతావరణం నిజంగా గ్రామాలలో చూస్తే ఇప్పుడు అందరు చెప్పారు, మా చెల్లె ఎంపీ గారు కూడా చెప్పారు, ప్రతిదానికి రేషన్ కార్డే ముడిపడి ఉంటుందని. నిజానికి రేషన్ కార్డు తోటే అన్ని సమస్యలు పరిష్కారం. ఇలా ఆరోగ్యశ్రీ కార్డుకు రేషన్ కార్డు తల్లిదండ్రులకు ఉంటే వాళ్ళ ఆధారంగా ఎంఆర్ ఆఫీస్ పోతే వాళ్ళ ఫ్యామిలీలో రేషన్ కార్డు లేకున్నా రాసిస్తే ఆరోగ్యశ్రీ కార్డు పనిచేస్తుంది. కానీ మిగతా వాటి కూడా ఇలా రేషన్ కార్డు అనేది ప్రామాణికం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క కుటుంబానికి రేషన్ కార్డు అందియాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి స్కీము ఒక రేషన్ కార్డే కాదు, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి పథకం, గృహలక్ష్మి పథకం, పెన్షన్దారులు చేయూత పథకం, పెన్షన్ వచ్చే వాళ్ళు మళ్ళీ పెన్షన్కి అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఈ 4 సంవత్సరాలుగా కొత్త పెన్షన్ రాని వాళ్ళు ఒక 6-7 రకాల పెన్షన్లు ఇప్పటిదాకా అధికారులు చెప్పారు. మీరు ఏ రకంగా ఎలిజిబుల్ అయితే విడో పెన్షన్ అయితే విడో, వికలాంగులు వికలాంగులు, ఓల్డ్ ఏజ్ పెన్షన్, అదేవిధంగా వ్యాధిగ్రస్తులు, కళ్ళు గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. కాబట్టి ఈ 5 గ్యారంటీ స్కీమ్లను ఇంప్లిమెంట్ చేయడం కోసమే ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రజాపాలన మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఈ ఒక్క రోజే కాదు, మీకు రేపు సాయంత్రం వరకు ఉంటది. కాబట్టి ఎవరైనా అత్యవసరంగా హైదరాబాద్ కానీ ఇంకెక్కడ పోయినా వాళ్ళు రేపు సాయంత్రం వరకు కూడా ఇవ్వచ్చు. ఎవరైనా మన బంధువులు కానీ బతకడానికి ఎక్కడ బాంబే వేరే దేశాలకు పోయినా వాళ్ళ పరంగా మన బంధువులు కూడా దరఖాస్తు ఇచ్చుకోవచ్చు. కాబట్టి దీన్ని ఎవరు కూడా అయ్యో ఈ ఒక్కరోజే మా ఊర్లో మీటింగ్ పెట్టారు ఇయ్యాలని కాదు, రేపు సాయంత్రం వరకు కూడా తీసుకోవచ్చు. ఇది ఒక చక్కటి అవకాశం. ప్రతి గ్రామంలో ప్రతి కుటుంబానికి లబ్ధి జరగాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి ప్రజాపాలన కాబట్టి ఈ గ్యారంటీ స్కీమ్లను అంచెలంచెలుగా ఇప్పుడే సిఓ గారు చెప్పారు, నిన్నే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ వచ్చినాయి. మొదటగా 28 తారీఖు ఇచ్చినాయి, 29 తారీఖు వచ్చినాయి. అన్ని కూడా కంప్యూటరీకరణ చేసి ఎంతమంది ఏ దానికి లబ్ధిదారులు అవుతారో ఇవాళ వచ్చే 17 తారీఖు వరకు అన్ని కంప్లీట్ చేసి మన రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా ఎవరికి ఏ రకంగా లబ్ధి జరగాలనో చేకూర్చడానికి ఇది మీ చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ప్రజాపాలనతోటి ప్రతి ఒక్కరు లబ్ధి జరగాలని ఒక మంచి ఉద్దేశంతో పెట్టారు. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని అందరూ కూడా లబ్ధి పొందే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఇందులో పార్టీలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ కాదు, అందరికీ అట్టడుగు వర్గాల ప్రజలందరూ కూడా లబ్ధి జరగాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి ఈ ప్రజాపాలన అందరం సద్వినియోగం చేసుకుందాం. ఇంకా స్థానికంగా కూడా సమస్యలు మీరు చెప్పారు. కోఆప్షన్ సభ్యుడు ఖలీల్ గారు కూడా ఖలీల్ గారు ఉచితంగా ఈ గుండాల మండలాన్ని అభివృద్ధి చేయడం కోసం ఇక్కడ మా చైర్మన్ గారు రోడ్లు అని చెప్పారు. ఆ రోడ్లు కూడా మన R&B minister కూడా పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కాబట్టి ఈ ప్రాంతం మీద ఎక్కువ దృష్టి పెట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి మాట ఇస్తూ అందరూ కూడా ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాలి. ఎలక్షన్ల వరకే రాజకీయాలు ఉండాలి. ఎలక్షన్లు అయిపోయినాక అందరం కుటుంబ సభ్యులం, అందరం ఆలేరు ప్రజలం, అందరం గుండాల వాసులం లెక్క మళ్ళీ ఎలక్షన్ అప్పుడే రాజకీయాలు చేద్దాం తప్ప ఈ గుండాల అభివృద్ధి కోసం అఖిల పక్షం కానీ ఇంకా నుండి ఇతరతగా అందరూ కూడా సహకరించుకొని ఈ గుండాల మండలాన్ని అభివృద్ధి వైపు తీసుకుపోదామని చెప్పి నా వంతు కృషిగా ఏదైతే నా మీద నమ్మకంతో మా బిడ్డొస్తే అభివృద్ధి సాధ్యమైందని చెప్పి నమ్మకాన్ని నిలబెట్టి 8 మండలాల్లో గుండాలను ముందుస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ ఈ యొక్క చక్కటి అవకాశం ఈ ప్రభుత్వం మనది, మన ప్రభుత్వం ద్వారా మీరందరూ లబ్ధి పొందాలని చెప్పి కోరుకుంటూ ఇలా ప్రభుత్వ అధికారులు కూడా ఇలా జిల్లా స్థాయి మండల స్థాయి కూడా మన గ్రామం వచ్చి మనకేం కావాలో తెలుసుకుంటున్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా హెల్ప్ డెస్క్ కూడా పెట్టారు. కాబట్టి దాంతో అందరూ అన్ని పథకాలను మీరు ఏదైతే ఎలిజిబుల్ ఉండో వాటిని రాసుకొని ఇక్కడ ఇవ్వాల్సిందిగా, అదే విధంగా ప్రభుత్వ అధికారులు ఇచ్చే దరఖాస్తును కూడా మన ఏది రసీదును కూడా మీరు తీసుకోవాలి. ఆ రసీదులో నువ్వు దేనికోసం అప్లై చేసినావు, పెన్షన్ కోసమా, రైతు